అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? బైబిల్ నుంచి ఈరోజు దేవుడు భయంకరుడు. మన జీవితాల్లో చాలా సందర్భాల్లో మనం భయపడుతూ ఉంటాం. కొంతమంది భయంకరమైన ఆకారాలు చూసినప్పుడు భయపడతారు. కొంతమంది బాగా హైట్గా ఉన్నాడు అనుకోండి భయపడతారు. రాత్రి సమయంలో ఎవరన్నా కానీ నల్ల బట్టలు వేసుకుని వచ్చారనుకోండి భయపడతారు. తెల్ల బట్టలు వేసుకు వచ్చినా భయపడతారు. కొంతమంది ఆకారం చూసి భయపడతారు. ఈ లోకంలో మూడు భయంకరమైన జంతువులు సముద్రంలో ఉన్నాయి. అవి చాలా భయంకరమైనవి. వాటి పేర్లు మీకు తెలుసు. అయినా కానీ నేను ఒక దాని పేరు నేను మీతో చెప్తాను. రాహాబ్ అనే ఒక స్త్రీ గురించి మనం చెప్పుకుంటాం. యెరికో పట్టణంలో రాహాబ్ అనే స్త్రీ, ఆమె ఆ ఎర్రని దారం కట్టి తన కుటుంబాన్ని రక్షించుకుంది. ఆ దారం కట్టకపోతే ఆ కుటుంబం చనిపోను అని మనం చెప్పుకుంటాం. రాహాబు అనే స్త్రీ క్రీస్తు వంశంలో కూడా మనకు కనిపిస్తుంది. తన కుటుంబాన్ని రక్షించుకుంది. మరి ఆమె క్రీస్తు వంశంలో తల్లిగా, ఆమె ప్రత్యేకంగా పరిశుద్ధురాలుగా, నీతిమంతురాలుగా ఆ కొత్త నిబంధనలో మత్తయి సువార్తలో రాయబడింది. అయితే రాహాబు అనే మాట అది ఒక మంచి మనిషిది మాత్రం కాదు. రాహాబు అనే ఒక క్రూర జంతు పేరు అది. అది నీటిలో కానీ బయటకు కానీ వచ్చిందనుకోండి, మన సముద్రాల మధ్యకే కానీ వచ్చిందనుకోండి, ఇక ఎవరు అక్కడ మిగలరు. దాన్ని చూస్తే అక్కడికక్కడే ప్రాణాలు వదిలేస్తారు. అది అంత భయంకరంగా ఉంటుంది. ఇలా సముద్రంలో మూడు రకాల భయంకరమైన క్రూర మృగాలు ఉన్నాయి, చాలా భయంకరమైనవి. అవి కానీ ఏనాడైనా కానీ ఏ సముద్రంలోంచైనా కానీ వస్తే ఖచ్చితంగా ఇక ప్రపంచంలో ఉన్న మీడియా వారికి డబ్బే డబ్బు, ఇక యూట్యూబ్ వాళ్ళకి కూడా బోల్డు డబ్బు వచ్చేస్తుంది. ఎందుకంటే వెంటనే ఆ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు. అవి అంత భయంకరంగా కనబడతాయి.
కానీ దేవుడు వాటిని నిర్మించాడు. వాటి కొటేషన్స్ నేను తర్వాత చెప్తాను మీకు. కానీ ఆ క్రూర మృగాలు చూసినప్పుడు మనిషి భయపడతాడు. అడవిలో ఉన్న సింహానికి భయపడతాడు, ఎలుగుబంటికి భయపడతాడు, పెద్ద పులికి భయపడతాడు, కొండ చిలుకకు భయపడతాడు. ఇప్పుడు నీటిలోంచి వస్తున్న వీటికి, ఈ క్రూరమైన ఈ జంతువులకి మనిషి భయపడతాడు. మీరు చూస్తున్న ఈ జంతువుని ఏమంటారు? రాహాబు అని అంటారు. ఇంకా చాలా రకాల పేర్లు వీటికి ఉన్నాయి. నేను మరో వీడియోలో వీటి పేర్లన్నీ మీకు వివరంగా చెప్తాను. వాటి కొటేషన్స్ కూడా నేను చెప్తాను. ఈరోజు మీకు ఇచ్చే అంశం పేరు దేవుడు భయంకరుడు అని అంటే, ఈ ప్రపంచంలో మనుషులందరూ మృగాలకు భయపడతారు, సింహాలకు భయపడతారు, నీటిలోంచి వచ్చే ఆ క్రూర జంతువులకు భయపడతారు. అంటే వాటిని సృష్టించిన దేవుడికి ఎందుకు భయపడ్డు? వీటిని కలుగు చేసే దేవుడు ఎంత బలమైన వాడు, ఎంత శక్తివంతుడు. లేఖనం చెబుతుంది ఇక్కడ గలతీ పత్రిక 6:7లో, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. హెబ్రీయులకు రాసిన పత్రిక 10:30 వచనం, 31వ వచనం. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇత్తుననియు మరియు ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చుననియు చెప్పిన వానిని ఎరుగుదుము గదా. జీవం గల దేవుని చేతిలో పడుట భయంకరం. అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటం సహించిన పూర్వ దినములు జ్ఞాపకము తెచ్చుకొనుడి. అంటే ఈ లేఖనం ఏం చెప్తుందనంటే, మన దేవుడు భయంకరుడు. ఎవరైతే నమ్మలేదో వాళ్ళకి భయంకరమైన నరకం ఉంది. ఈ లోకమంతా ఒకే దేవుడిది, ఆయనే మన ప్రభువైన క్రీస్తు. మన సృష్టికర్త ఒక్కడే. సృష్టికర్తకి పరిశుద్ధుడు అనే బిరుదు ఉంది. ఆయన పరిశుద్ధుడు, పాపం లేనివాడు. కానీ ఈ లోకంలో అనేక మతాలు, అనేక దేవతలు వచ్చాయి, పరిశుద్ధత లేదు. కానీ మానవుడికి తెలుసు యేసుక్రీస్తు పరిశుద్ధుడు. యేసు నమ్మితే అబద్ధం మానేలా, దొంగతనం మానేలా, హత్యలు మానాలే, దోపిడీలు మానాలే, యథార్థంగా బ్రతకాలే తెలుసు. కానీ నమ్మరు. అందుకని భయంకరం. నమ్మలేని వాళ్ళకి దేవుడు భయంకరుడు, నమ్మిన వాళ్ళకి ఆయన సాధువు, నమ్మిన వాళ్ళకి ఆశ్రయం, శైలము, కోట. నమ్మలేని వాళ్ళకి భయంకరం. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా పాతాళానికి వెళ్తారు, ఖచ్చితంగా తీర్పుకి వెళ్ళాలి, ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. అందుకని ఆయన భయంకరుడు. అంటే నువ్వు పాపం చేస్తున్నావు కాబట్టి నీకు భయంకరుడు. మరి యేసుప్రభుని నమ్మి కూడా, యేసుక్రీస్తులో ఉండి కూడా, యేసుక్రీస్తులో నువ్వు యథార్థంగా జీవించి కూడా నీ జీవితాన్ని మళ్ళీ పాపంలోకి నడిపించుకుంటే, త్రాగుల్లోకి నడిపించుకుంటే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? నువ్వు మరలా పాత జీవితానికి వెళ్ళిపోతున్నావు. ప్రార్థన మానేసావు, సహవాసం మానేసావు, పాస్టర్లను తిడతావు, మరి వాక్యం వినడానికి రమ్మంటే రావు. పాస్టర్లు ఇలాగండి అలాగండి, దోచుకున్న వాళ్ళండి, వాళ్ళు అబద్ధికులండి, ఆ డబ్బు పిశాసులండి, అలాగే ఇలాగ నువ్వు నీకు నచ్చినట్టు తిడుతున్నావు కదా, తిట్టు. జాగ్రత్త, దేవుడు భయంకరుడు. సేవకులు అనడానికి నీకు ఏ అర్హత లేదు. నువ్వెవరు అసలు, నిన్ను నువ్వు గుర్తించుకో. నువ్వెవరు అయ్యి ఉన్నావు? ఆ సముద్రంలోంచి వచ్చే దానికి నువ్వు భయపడుతున్నావు కదా, దాన్ని చూస్తుంటేనే అయ్యి బాబోయ్ అంటున్నావు కదా. అంటే దాన్ని కలుగజేసిన సృష్టికర్త ఎంత గొప్పవాడై ఉంటాడు, ఎంత భయంకరుడై ఉంటాడని నువ్వు ఏనాడని ఆలోచించావా? అగ్నిగోళాన్ని సృష్టించాడు. అగ్ని దగ్గరికి వెళ్ళగలవా, సూర్యుడి దగ్గరికి వెళ్ళగలవా అంటే మాడి మాడి మసైపోతావు. సరే, సూర్యుడి దగ్గరికి వెళ్ళలేవు. సరే, ఈ జంతువులు ఎదుర్కోగలవా? ఎదుర్కోలేవు. సరే, ఇప్పుడు నువ్వు సింహాన్ని ఎదుర్కోగలవా? ఎదుర్కోలేవు. తోడేలు ఎదుర్కోగలవా? ఎదుర్కోలేవు. చిడతపులు ఎదుర్కోగలవా? ఎదుర్కోలేవు. కొండ చల్లు ఎదుర్కోగలవా? ఎదుర్కోలేవు. మరి ఇన్ని కబుర్లు చెప్పావు కదా, వాళ్ళు కరెక్ట్ కాదు వీళ్ళు కరెక్ట్ కాదని నువ్వు నిందిస్తున్నావు, కరెక్టే. నువ్వు సేవకులు తిడుతున్నావు, విశ్వాసులు తిడుతున్నావు, దేవుడిని తిడుతున్నావు, అందరినీ తిడుతున్నావు. దాని అర్థం ఏంటి తెలుసా? నీ వంటి బలవంతుడు లేడు, నీ వంటి ఘనుడు లేడు, నీ వంటి నీతివంతుడు లేడు అని దాని అర్థం. నువ్వు నిజంగా బలాఢ్యుడు అయితే, నిజంగా నువ్వు నీతిమంతుడు అయితే, నిజంగా నువ్వు ధైర్యశాలవైతే ఒక అడవిలోకి వెళ్ళి ఈ మృగంతో పోరాడు, నువ్వు దాన్ని చంపు, అప్పుడు నీ తెలివితేటలు ఏంటో ప్రదర్శించు. అంతేగాని వాటి ముందు వాటిని సిద్ధం చేసిన దేవుణ్ణే పక్కన పెట్టావంటే మరి నువ్వు వాటితో పోరాడలేనప్పుడు ఆయన అనడానికి నీకే హక్కు ఉంది? యేసుక్రీస్తును నిందించే వాళ్ళు ఉన్నారండి ఈరోజు. అని నిందిస్తున్నావు కదా, వాటితో పోరాడు చూద్దాం. యేసు నిర్మించిన సిద్ధపరిచిన ఆ సింహంతో, ఆ నీటిలోంచి వచ్చే ఆ క్రూర జంతువుతో పోరాడు, దాంతో యుద్ధం చేయి. ఆ రాహాబు అనే ఆ క్రూర మృగం వస్తుంది నీటిలోంచి, దాంతో యుద్ధం చేయి. చేయలేవు, నీ శక్తి సరిపోదు. అది చూడగానే నీకు చెమటలు పడతాయి. లేక దాన్ని బోర్లో పెట్టి నిన్ను అదన్న బోర్లో నీ నేహత్య ఎలాగుంటుంది? యుద్ధం చేయాలి. మరి గాడ్జిల్లా ఉందండి, గాడ్జిల్లా దగ్గర నిన్ను ఏ హత్య ఎలాగుంటుంది? ముసలు ఉందండి, ముసలితో నువ్వు యుద్ధం చేయడం నీ హత్య ఎలాగుంటుంది? అక్కడే ప్రాణం పోతుంది. ఒకసారి నువ్వు ఆలోచించు, ఆయన ఎంత భయంకరుడో, కానీ నిన్ను అలా వాటికి అప్పగించకుండా నువ్వు రేపో మాపో మారుతావని ఆయన ఎదురు చూస్తున్నాడంటే నీ మీద నీకు ఎంత కరుణ ఉంది, ఎంత ప్రేమ ఉంది, ఎంత దయ ఉంది, నువ్వంటే ఆయనకి ఎంత ఇష్టమో, ఆయన ప్రేమ ఎంతో గొప్పది.
నీ మాటలు తుడిసి పాడేసే చెత్త కంటే అసహ్యం. ఆయన క్రియలు మహా గొప్పవి. యేసుక్రీస్తు లాంటి గొప్పవాడు, యేసుక్రీస్తు లాంటి కరుణామయుడు, యేసుక్రీస్తు లాంటి ప్రేమస్వరూపి ఈ లోకంలో ఎక్కడా లేడు. ఈ లోకంలో నిన్ను ఎవరు ప్రేమించడం లేదా? యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను పిలుస్తున్నాడు. దా, నిన్ను ఆస్తికర్తగా చేస్తాను, రా, నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చేస్తాను అంటున్నాడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 8వ వచనం చదువు. నువ్వు వెళ్ళు మార్గం అన్నిటిలో నేను తోడుగుండి నీ సరిహద్దులను విశాలపరిచి నీ ప్రయత్నములు అన్నింటిలో నేను తోడుగుండి నీకు నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. కానీ నువ్వేమంటున్నావంటే అన్నిటినీ ప్రయోగించావు, మంత్రాలు ప్రయోగించావు, నిమ్మకాయలు కోసావు, డబ్బు ఖర్చు పెట్టావు, అహోరాత్రులు మంత్రాలు జపాలకి ఎంతో డబ్బు ఖర్చు పెట్టావు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళావు. నీ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. నీ పాపం పోదు, నీ శాపం మారిపోదు, నీకెక్కడా ప్రేమ దొరకదు. నువ్వు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా నీ పాపాన్ని ఒప్పుకొని నీ మనసు మార్చుకుంటే యేసు నీ జీవితాన్ని క్షణాల్లో మార్చేస్తాడు, ఆశీర్వాదకరంగా చేసేస్తాడు. యేసును నమ్ముకుంటే, యేసు దగ్గరకు వచ్చి నేను పాపినని నువ్వు ఉన్న స్థలంలో ఒప్పుకుంటే క్రీస్తు నీతో మాట్లాడతాడు. మీ అమ్మ నీతో ఎలా మాట్లాడుతుంది అలా మాట్లాడుతాడు. మీ అమ్మ చిన్నప్పుడు నీకు ఆ గోరుముద్దలు తినిపిస్తూ ముద్దపప్పు తెచ్చి అన్నం నీకు పెట్టేటప్పుడు చిన్న కోడిగుడ్డు అందులో పెట్టి నీకు ఎలాగైతే తినిపించిందో యేసుక్రీస్తు కూడా నీతో అలా మాట్లాడతాడు. అమ్మ ప్రేమ కంటే గొప్ప ప్రేమ నా క్రీస్తుది. నా క్రీస్తును మించిన ప్రేమ ఈ లోకంలో ఎక్కడ లేదు. బాధపడకు చెల్లెమ్మ, అమ్మను కోల్పోయావు కదా, ఏం పర్లేదు, క్రీస్తును సంపాదించుకో. అమ్మ ప్రేమ మళ్ళీ నువ్వు సంపాదించుకున్నట్లు అవుతుంది. నువ్వు నాన్న కోల్పోయినా, అమ్మను కోల్పోయినా, కూతురును కోల్పోయినా, నీ కన్న బిడ్డను కోల్పోయినా యేసులో మళ్ళీ తిరిగి ఆ ప్రేమను నువ్వు పొందుకోగలవు. యేసులో నీవు ఆ ప్రేమను మరలా నువ్వు చూడగలవు. ఎందుకంటే నువ్వు నీ కొడుకు ఈ లోకయాత్ర ముగించాడు అనుకోండి, చనిపోడు అనుకోండి హాస్పిటల్లో, నీ కొడుకులందరూ ఏమవుతారో తెలుసా? అదే సమయాన్ని చాలామంది కొడుకులు పోగొట్టుకునే తల్లులు ఉంటారు. అదే సమయాన్ని ఎంతోమంది కూతురు పోగొట్టుకునే తల్లులు ఉంటారు. ఒక్క సమయంలోనే నీ బిడ్డను నువ్వు ఎప్పుడైతే పోగొట్టుకున్నావో అదే సమయంలో యావత్ ప్రపంచంలో కొన్ని వేల మంది పిల్లలు చనిపోయారు. అదే సమయంలో కొన్ని వేల మంది, అది 10,000 అవ్వచ్చు, 20,000 అవ్వచ్చు, 50,000 అవ్వచ్చు. ప్రతిరోజు చిన్నపిల్లలు చనిపోతారు ప్రపంచంలో. కానీ వీళ్ళు చనిపోయేటప్పుడు ఒక్కసారిగా వీళ్ళందరూ ఒక చోట కలుసుకుంటారు. ఒకే చోట కలుసుకొని ప్రభు కోటలోకి వెళ్ళిపోతారు, ప్రభు పొలంలోకి వెళ్ళిపోతారు. ఈ పిల్లల కోసం ప్రభు ఎప్పుడు కూడా ప్రతిదినం ఎక్కడుంటాడు తెలుసా? పూల వనములో ఎదురు చూస్తూ ఉంటాడు. అది పరలోక రాజ్యం. చిన్నపిల్లలు ఉన్న పూల వనం చాలా అద్భుతం అండి, చాలా సంతోషంగా ఉంటుంది. అందులోకి వెళ్తే రాబుద్ది అవ్వదు. నేను ప్రభుని అడుగుతున్నాను, పరలోక రాజ్యం వెళ్తే ప్రభు చిన్నపిల్లలు ఉన్న ప్రదేశంలో నన్ను పెట్టుతండి అని అడుగుతాను నేను. ఏంటే చిన్నపిల్లలకి మాయ మర్మం తెలియదు కాబట్టి వాళ్ళు వెంటనే ఈ లోకయాత్ర ముగించిన వెంటనే వాళ్ళు ప్రత్యేకమైన పూల వనములో ఆహ్లాదకరమైనది, సంతోషకరమైన మంచి మంచి వృక్ష ఫలాలతో మంచి మంచి పువ్వులు ఉన్న అదొక ప్రత్యేకమైన పూల వనం. అది భూలోకంలో ఎక్కడ లేని వనం, నువ్వెప్పుడు చూసి ఉండవు. ఈ ప్రపంచంలో నువ్వు ఏ దిశలోకి వెళ్ళినా ఆ పూల వనం కనపడదు. కానీ అది పరలోకంలో మాత్రమే ఒక ప్రత్యేకమైన వనం ఉంది. అది జీవవృక్ష ఫలాలతో అద్భుతమైన సువాసనతో నిండి ఉన్న ఆ పొలంలో యేసు ఉంటాడు. అక్కడ నీ బిడ్డ యేసు ఒడిలోకి వెళ్ళి యేసు చుట్టూ తిరుగుతూ ఆడుకుంటూ ఉన్నాడు. నీ మనవరాలు అక్కడే ఉంది, నీ కొడుకు అక్కడే ఉన్నాడు, నీ కూతురు కూడా అక్కడే ఉంది. చనిపోయిన నీ పిల్లలు అక్కడ ఉన్నారు, భద్రంగా ఉన్నారు, యేసు దగ్గర ఉన్నారు, యేసుతో ఉన్నారు, యేసుతో వాళ్ళు ఉన్నారు. అయ్యా నా పిల్లలు యేసు అంటే తెలియదయ్యా, నా పిల్లలు చనిపోయేటప్పుడు యేసు ప్రభు నేను నమ్మలేదయ్యా అని నువ్వు అంటావేమో. ఒకవేళ అది నిజమైనా నీ పిల్లలు నరకానికి వెళ్ళరు, పరలోక ప్రత్యేక తోటలో ఉంటారు. ఎందుకుంటారో చెప్పనా? పిల్లలకి పాపం తెలియదు. వాళ్ళు అన్యులైనా, విగ్రహార్థికులైనా, క్రైస్తవులైనా, క్రైస్తవ ఇతరులైనా, ఏ మతస్థులైనా, ఏ జాతి వారైనా పిల్లలు అనేదానికి ఒకటే పేరు. ఏ మతానికైనా ఏ జాతికైనా పిల్లలు అనే పదము అందరికీ వర్తిస్తుంది. పిల్లలంటే పిల్లలే. వీళ్ళందరూ ఒకే చోట, అంటే గర్భస్రావంలో చచ్చిపోయిన పిల్లలు ఉంటారు, పాలు తాగే చనిపోయిన పిల్లలు ఉంటారు, కొంతకాలం నడుస్తూ నడుస్తూ చనిపోయిన పిల్లలు ఉంటారు, స్కూల్కి వెళ్తే వెళ్తూ వచ్చి పడిపోయి చనిపోయిన పిల్లలు ఉంటారు, అమ్మతో అన్నం తింటూ తింటూ ఒళ్ళో ఉండి చనిపోయిన పిల్లలు ఉంటారు. వీళ్ళందరూ ఒకేసారి ఒక ప్రత్యేకమైన వాహనం ఎక్కి వెళ్ళిపోతుంటారు. కొంతమంది పిల్లలు పక్షిరాజు మించి వెళ్ళిపోతుంటారు. పక్షిరాజు వచ్చి వాళ్ళని తీసుకొని ఎక్కించుకొని తీసుకెళ్తుంది, భయపడరు. కొంతమంది విమానం, అదో ప్రత్యేకమైన విమానం నుంచి వెళ్ళిపోతుంటారు. కొంతమంది ఓ ప్రత్యేకమైన వాహనం ఉంటుంది పరలోకంలోంచి, అది వచ్చి వాళ్ళని ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతుంటారు. భూలోకంలో ఉన్న ట్రైన్లు నమూనా, ఇక్కడ ఎలా జరుగుతుందో, స్టేషన్లో ఆగుతూ ఆగుతూ ఎక్కించుకుని ఎలాగెళ్తుందో, ప్రతిదినము కొన్ని వేల మంది క్రైస్తవులు, పిల్లలు, పెద్దవాళ్ళు ప్రభునందు నిద్రించినప్పుడు వీరి కొరకు కొన్ని వాహనాలు కూడా వస్తాయి అని కొంతమంది పండితులు చెప్తుంటారు. ఆ వాహనాల్లో వాళ్ళు ఏం చేయబడతారు? కొనుక్కోబడతారు. ప్రతిదినము పరలోకం వెళ్ళేవాళ్ళు 50 నుంచి 60 వేల వరకు ఉంటారని కొన్ని పరిశుద్ధులు లేఖనాల్లో అంచనా వేశారు. ప్రతిదినము చిన్నపిల్లలు ఈ లోకయాత్ర ముగించి పరలోకానికి వెళ్ళిపోతారు. ఎందుకంటే పిల్లలు కావాలి పరలోకానికి. పరలోకం అందమైనది, ఆ అందమైన ప్రదేశానికి పిల్లలు కావాలి. అందుకనే నీ పిల్లలకు దేవుడికి నచ్చారు. నీ కూతురు, నీ మనవరాలు, నీ పిల్లలు దేవుడికి నచ్చారు కాబట్టి వాళ్ళు ప్రభు దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ప్రభుతో ముచ్చటించాలి, ప్రభుతో ఆనందించాలి. కాబట్టి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళకి నువ్వు గుర్తుంటావంటే గుర్తుండకు పోవచ్చు, గుర్తుండవు. ఎందుకంటే అక్కడ కన్నీరు లేదు. పరలోక రాజ్యం వెళ్ళాక అమ్మ గుర్తుకొచ్చి నాన్న గుర్తుకొచ్చి ఏడ్చే పిల్లలు అక్కడ ఎవరూ ఉండరు. ఒకవేళ నువ్వు అక్కడికి వెళ్ళి నా పిల్లల్ని చూడాలని అనుకుంటే నువ్వు ఈ భూమి మీద త్యాగం చేయవలసి ఉంటుంది. క్రీస్తు కొరకు అహర్నిశలు శ్రమపడి దేవుని గుర్తింపు పొంది క్రీస్తు కొరకు నువ్వేం చేయాలి? ఆ బిడ్డలను మర్చిపోయి క్రీస్తుపై నువ్వు మమకారం పెంచుకుంటే నీ గుండెల్లో ఉన్న ద్వేషాన్ని తొలగించి, దేవుడు నా పిల్లలకు సహాయం చేయలేదు, నా మనవలకు సహాయం చేయలేదు, నా కూతురికి మనం సహాయం చేయలేదు, నా బిడ్డలకు సహాయం చేయలేదు అన్న మనస్సు నువ్వు తొలగించుకుంటే, నా బిడ్డలకి న్యాయమే చేసి ఆ ప్రభు తీసుకున్నాడని నువ్వు అనుకుంటే అప్పుడు దేవుడు నీకు ఆ పిల్లల దగ్గరికి వెళ్ళే అవకాశం దేవుడు నీకు ఇస్తాడు. అది ఈ లోకయాత్ర ముగించాక, లేక బ్రతకుండగా కూడా దేవుడు నీకు ఇవ్వచ్చు. అలాగే నేను చాలామంది చూశాను. చాలామంది తల్లులు తమ పిల్లల్ని కలుసుకొని వచ్చి భూమి మీద సాక్ష్యం చెప్పిన వాళ్ళు ఉన్నారు. చాలామంది తండ్రులు నా కొడుకుని కలిసి వచ్చాను, పరలోకంలో ఉన్నాడు, ఏసైతో ఉన్నాడు, ఆడుకుంటున్నాడు, నా మనవరాలు చూసి వచ్చాను అన్న అమ్మమ్మలు ఉన్నారు, తాతయ్యలు ఉన్నారు. నా మనవరాలు ఎంత హ్యాపీగా ఉందో అక్కడ, నేను ఎందుకు ఏడుస్తాను ఇక్కడ, ఏడను అన్నవాళ్ళు ఉన్నారు. ప్రియ సహోదరులారా, నేను యావత్ ప్రపంచంలో చాలా ప్రాంతాలు, ఇండియాలో అనేక నగరాల్లో నేను సంచరించాను. దేవుని కోసం నేను ఎంతో అన్వేషణ చేశాను, ఎన్నో బుక్స్ రాశాను. చెప్పడానికి సమయం సరిపోక బుక్సే రాసేసాను నేను. ఇప్పుడు కూడా నేను ఇంకా రాస్తున్నాను. నా బుక్స్ చదవండి, మీకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. పరలోక పట్టణం గురించి అద్భుతమైన విషయాలు మీరు నేర్చుకోబోతున్నారు. పరలోక పట్టణం విస్తరణ ఎంత గొప్పదో ఈ రోజు నుంచి నేను మీకు తెలియజేయబోతున్నాను. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పరలోక పట్టణం ఎంత అందమైందో ఒకసారి మీరు చూడండి.
ప్రసంగం ఉంటుంది, పట్టణం ఒక గొప్పతనం కూడా ఉంటుంది. ఆ గొప్పతనం గురించి నేను వివరించబోతూ ఉన్నాను. రెండో రాకడ గురించి, పరలోకంలో మనం వెళ్ళాక మనం పొందే అనుభవాల గురించి నేను చెప్పబోతున్నాను. జాగ్రత్తగా ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాతో సహకరించండి. దేవుడు మిమ్మల్ని ఎలా దీవిస్తాడో, ఎలా వాడుకుంటాడో కూడా నేను ఈ లేఖనం ద్వారా మీకు నేను చెప్పబోతున్నాను. ఇక్కడ దేవుడు చెబుతున్న మాట ఏమిటి అని అంటే, ఆయన చేతిలో పడుట భయంకరం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 31 వచనం, జీవం గల దేవుని చేతిలో పడుట భయంకరం. ఈ లోకంలో ఏది జీవం గలది కాదు, ఒక్క క్రీస్తు ఒక్కడే జీవం గలవాడు. ఎందుకంటే ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, మరణించాడు. నీ ఆత్మ విమోచన కొరకు నిన్ను రక్షించడం కోసం నీకు మధ్యస్థం ఆయన వహించాడు. నీ పాపాన్ని ఆయన క్షమించాడు. నీ పాపాన్ని ఆయన మీద వేసుకొని పాప రుణాన్ని తొలగించి క్షమించి నీకు నిత్యజీవం ఇవ్వడం కోసం భూలోకానికి వచ్చిన అవతారమూర్తి ప్రభు అయిన క్రీస్తు. ఆయన పడిన అవమానాలు నీకోసం, ఆయన నీకోసం నిందలు పడ్డాడు, నీకోసం కన్నీటి కార్చాడు, నీకోసం అవమానాలు భరించాడు, నీకోసం ముఖం మీద ఉమ్మి వేయించుకున్నాడు, నీకోసం ఆయన ఒకటి తక్కువ 40 దెబ్బలు కొరడ దెబ్బలు తిన్నాడు, నీకోసం ప్రక్కలో బల్లెం పొడిపించుకున్నాడు, నీకోసం కాళ్ళ మేకులు, నువ్వు చేసిన కాళ్ళ పాపం, నువ్వు చేసిన చేతుల పాపం, నువ్వు ఎంతమందిని కొట్టావు కానీ నా చేతులు మేకులు ఎంచుకున్నాడు. నువ్వు ఇంక కొట్టద్దు, ఇప్పుడు దాకా నువ్వు కొట్టింది చాలు, ఇంకో కొట్టకు. ఇప్పుడు దాకా నువ్వు చేసిన నీ కాళ్ళు పాపాలు చాలు, ఇక నీ పాపాలు ఆపు, నీ కాళ్ళతో ఆపు. ఆ పుణ్యక్షేత్రాలు అవి తిరగడం మానే, వృధాగా తిరగడం మానే, ఖాళీగా కూర్చోవడం మానే. క్రీస్తు వైపు చూడు, ఒక్కసారి చూడు, నీ జీవితాన్ని ఎలా మార్చేస్తాడో. ఆయనలో ఏముంది? జీవం. మరో మాట బైబిల్లో స్పష్టంగా ఇలా రాస్తుంది, జీవం గల దేవుని చేతిలో పడుట భయంకరం. కీర్తన 99వ కీర్తన 3వ చరణం, భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు. ఏ నామం అంట? గొప్ప నామం. ఈ ప్రపంచంలో ఇన్ని క్రూరమైన మృగాలు ఉన్నాయంటే మనిషి భయపడుతున్నాడు, ప్రతిదానికి భయపడతాడు. కానీ వాటిని తయారు చేసిన వాడు, వాటిని నిర్మించిన వాడికి నువ్వెందుకు భయపడవు? ఇప్పుడు భయపడవు, ఎందుకంటే నీకు భయం లేని మనిషిగా సాతాను నిన్ను మార్చేశాడు. కానీ ఈ లోకం యాత్ర ముగించాక నువ్వు నరకానికి వెళ్ళే సమయంలో తప్పకుండా భయపడతావు. ఎంత వీరుడైనా, ఎంత ఘనుడైనా, ప్రధానమంత్రి అయినా, నువ్వు ఎంత గొప్పవాడువైనా, ఈ భూలోకంలో నీకున్న చదువును బట్టి, ఉద్యోగం బట్టి, నీకున్న పలుకుబడిని బట్టి, నీకున్న హోదాను బట్టి, ప్రజా పరపతిని బట్టి నువ్వు దర్జాగా బ్రతికేస్తావు. కానీ తుది శ్వాస విడిచేటప్పుడు నువ్వు చేసిన పాపాలన్నీ నీ ముందుకు వస్తాయి. తుది శ్వాసలో నువ్వు పాపివని చెప్తే నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను. నువ్వు ఒప్పుకుంటే ఏం ప్రయోజనం? నువ్వు ఒప్పుకునేటప్పుడు యేసుక్రీస్తు నామాన్ని ఉచ్చరించాలి. ఏ యేసైతే వద్దన్నావు, యేసుక్రీస్తు నామంలో నీ పాపాలు ఒప్పుకుంటే, నేను పాపింతంటే ఒప్పుకుంటే, అప్పుడు యేసు తప్పకుండా క్షమిస్తాడు.
యేసుక్రీస్తు నామంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రేమ, కరుణ. ఆయన వాగ్దానం ఇచ్చాడు, నా నామంలో మీరు ఏం అడిగినా నేను అది చేస్తాను అని యోహాను సువార్త 15 అధ్యాయంలో ఆయన ఆ 8-10 వచనాల్లో వాగ్దానం ఇచ్చాడు. నా నామపేట మీరు ఏం అడిగినానో మీకు అనుగ్రహించబడును అన్నాడు. అంటే మీరు పాపక్షమాపణ అడగండి, పాపాలు క్షమిస్తాడు. రక్షణ పొందిన వాళ్ళు అభిషేకం అడగండి, ఇస్తాడు. నువ్వు పోగొట్టుకున్న అభిషేకం నీకు ఇస్తాడు. నువ్వు పోగొట్టుకున్న పరిశుద్ధాత్మ నీకు ఇస్తాడు. పరిశుద్ధాత్మ నడిపింపు నీకు ఇస్తాడు. ప్రభా నన్ను నీ ప్రభావంతో నింపు, ఆయన ప్రభావం ఇస్తాడు. నాకు నీ అభిషేకం కావాలి, ఇస్తాడు. నాకు నీ నడిపింపు కావాలి, ఇస్తాడు. నా నడిపింపు తొలగించి నీ పరిశుద్ధాత్మ నడిపింపుకి నన్ను నేను అప్పగించుకుంటున్నాను అనండి, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ఆయన ఎవరిని త్రోసివేయడు. నిజంగా మన ప్రభు ఎంత గొప్పవాడంటే ఆయన గొప్పతనానికి ఏమీ లేదు, అవధులే లేవు. <laughs> ఎంత గొప్పవాడు అని అంటే, నేను ఒకసారి మీకు బైబిల్లోంచి మీకు నిరూపిస్తాను. బైబిల్ గ్రంథంలోంచి మత్తయి సువార్త 14:28, 29 వచనాల్లో పేతురు నీటిపై నడిచాడు. నీరనగా ఈ లోకం. అక్కడ ఏమొచ్చింది? 30 వచనం, గాలిని చూచి ఏం చేశాడు? మునిగిపోసాగాను. అందుకే ఏం చూశాడు ఈయన? ముందేమో యేసుని చూశాడు, బాగానే నడిచాడు. యేసు వైపు రెప్పేయకుండా చూసినంతసేపు బాగానే నిలబడ్డాడు. కానీ లోకం వైపు చూశాడు, త్రాగుడు వైపు చూశాడు, విగ్రహాల వైపు చూశాడు, కోపం వైపు చూశాడు, దొంగతనం వైపు చూశాడు, నిర్లక్ష్యం వైపు చూశాడు, పాత జీవితం వైపు చూశాడు, మునిగిపోవడం మొదలుపెట్టాడు. ఆయన ఎప్పుడు వస్తున్నాడు ఇక్కడ రాస్తుంది మత్తయి సువార్త 14 అధ్యాయం 25 వచనం, రాత్రి 4వ జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చాను. యేసుప్రభు అర్ధరాత్రి 3-4 ఆ సమయంలో రావడం చూశాడు. నీ జీవితంలో నువ్వు ఎప్పుడైనా సరే మళ్ళీ కొత్త జీవితంలో ప్రారంభించాలని నువ్వు అనుకుంటే వేకుజామున 3-4 మధ్యన మోకరించి ప్రార్థన చేయగలిగితే, నీతో అనేకులు ప్రార్థన చేయగలిగితే నీ జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. ఎప్పుడైనా సరే ఏదైనా సేవకుడు ఏమంటే మా ప్రార్థన రండి అని అన్నప్పుడు మీరు మాట చెప్పండి, పాస్టర్ గారు తెల్లగట్ల 3-4 గంటలు ప్రార్థన పెట్టి నేను వస్తాను అనండి. అప్పుడు నీ జీవితం కట్టబడుతుంది. లేకపోతే 3-4 గంటలకు అయ్యా మీరు నా దగ్గర రండి, అవసరంతో 10 మంది తీసుకురండి పాస్టర్లే, మా దగ్గర ప్రార్థన పెట్టండి, తెల్లవారుజామున మేము మాకు తోచిన కానుకిస్తాం, మమ్మల్ని నిలబెట్టండి అనండి. ఖచ్చితంగా నీ జీవితం వెంటనే అద్భుతంగా కట్టబడుతుంది. ఒకవేళ ఏ సేవకుడైనా సరే అనలేని మాట ఇది. ఎందుకో తెలుసా? వారికి వేకుజాము ప్రార్థన అలవాటు వాళ్ళకు ఉంటుంది, వ్యక్తిగతం. మీకుంటుంది వ్యక్తిగతం.
కుదరదు, కలిసి చెయ్యాలి. ఒక విశ్వాసం నీకు నువ్వుగా ప్రార్థన చేస్తే అది దేవుడికి నువ్వు చేయలేవు. ఎందుకంటే నీకు నువ్వు కొంచెం సేపు చేయగల నిద్రపోతావు, వాళ్ళు చేసినా కుదరదు. అందుకనే దావీదు కొంతమందితో టచ్ లేనప్పుడు పడిపోయాడు. కానీ తిరిగి లేచాక అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటనంటే, ఈసారి నేను ఇలా కాదు, నేను పడిపోయాను కాబట్టి నేను ఎలాగైనా సరే తిరిగి నా జీవితాన్ని కట్టుకోవాలనుకున్నాడు. తిరిగి కట్టుకోవాలి అని ఎప్పుడైతే తనకు తలంపు వచ్చిందో అతను పడిపోవడానికి కారణం ఏమిటనేది ఆలోచించడం మొదలుపెట్టాడు. అతను ఎవరి మీద అనుకున్నాడు ఇప్పుడు దాకా అని అంటే, తన జీవితంలో ప్రార్థనా జీవితం లేని యోవాబు మీద అనుకున్నాడు. యోవాబుకి ప్రార్థన జీవితం లేదు, యుద్ధం చేసే అలవాటు ఉంది కానీ ప్రార్థన నైపుణ్యత లేదు. ఇప్పుడు తనను అభిషేకించిన సమూయేలు గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. సమూయేలు ఉంటే బాగున్ను, సమూయేలు ప్రభు నన్ను నిద్రించాడు, ఇంకెవరున్నారు మంచి అభిషేక్తులు అనుకుంటప్పటికీ అతని తలంపుల్లో దేవుడు ఒక తలంపు పెట్టాడు. ఆ తలంపే హేమాను. హేమాను గుర్తుకొచ్చాడు. ఎవరు హేమాన్ అంటే మొదటి దినవృత్తాంతాలు 25వ అధ్యాయం 5వ వచనంలో ఈ హేమాను కనబడతాడు. హేమాను ఎవరంటే సమూయేలు మనవడు. అంటే సమూయేలు మీద ఉన్న అభిషేకం దావీదుకి ఇస్తే దావీదు దాన్ని పాడు చేసుకున్నాడు కాబట్టి ఇంకా ఆ అభిషేకం ఎవరి మీద ఉందనంటే హేమాను మీద ఉంది. వెంటనే హేమాను పిలిచి అతడు ఆరాధన బృందానికి నాయకుడిగా చేసి ఐగుప్తు నుంచి వచ్చిన ఆ మోషేతో ఉన్న బృందాలు, అంటే వారి పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు. మోషేతో కలిసి ఎప్పుడు వ్యతిరేకించలేదు. మోషే దైవజనుడితో అడుగులు వేసిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే 288 బృందం ఉన్నారు వాళ్ళు. వీళ్ళందరిని పిలిచి ఏం చేశాడంటే, హేమాను, ఈ 288 సంఖ్యలో నీ పిల్లలు ఎంతమంది? అయ్యా మా పిల్లలు ఎంతమంది అని అడిగారు. అడిగితే ఇక్కడ అతని పిల్లలు అంటే అతని కొడుకులు ఎంతమంది? 14. అతని కూతుర్లు ముగ్గురు. 14 కొడుకులు, ముగ్గురు కూతుర్లు. అంటే హేమాన్ పిల్లలు 17 మంది. చూడండి, హేమాను ఎప్పుడైతే దావీదు మాట, దైవజనుడైన దావీదు మాట విని ఆరాధన చేయడం హేమాను ఎప్పుడైతే ప్రారంభించాడో దేవుడు హేమాన్ని ఘనపరచడం ప్రారంభించాడు. దేవుని స్తోత్రం. ఎప్పుడు ఇతను ఘనపరుస్తున్నాడు, ఎప్పుడు ఆరాధిస్తున్నాడు అంటే తెల్లవారుజామున 3-4 మధ్యన ఆరాధన స్టార్ట్ అయింది.
అనుదినము, ప్రతిదినము. ఎప్పుడైతే దావీదు జీవితంలో హేమాన్ ఎంటర్ అయ్యాడో, హేమాన్లో ఏ అభిషేకం ఉంది? దైవజనుడైన సమూయేలు అభిషేకం సామాన్యమైనది కాదు. దావీదు ఇక్కడ పోగొట్టుకున్న అదే అభిషేకం ఇంకొక వ్యక్తిలో ఉంది. అతని పేరే హేమాన్. హేమాన్ రప్పించాడు, హేమాన్ బలపరిచాడు. హేమాన్ ఎలాంటి వాడు అంటే దావీదు ఏది చెబుతాడో అదే వింటాడు, కానీ సలహాలు ఇవ్వడం.
శ్రేష్ఠమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా.